ఫోను మస్జిద్కు తీసుకొస్తారండి. మస్జిద్కు తీసుకొని వచ్చి కొంతమంది స్విచ్ ఆఫ్ చేయరు, సైలెంట్లో పెట్టరు, వస్తారు, నమాజు మధ్యలో బాగా మోగుతుంది. అప్పటి వరకు అందరూ నిశ్శబ్దంగా ఏకాగ్రతతో నమాజు చదువుకుంటూ ఉంటారు, అల్హమ్దులిల్లా. ఎప్పుడైతే ఫోన్ రింగ్ అవుతుందో మొత్తం అందరి నమాజులో కలకలం, ఒక్కసారిగా అందరి నమాజు ఏకాగ్రత కోల్పోతుంది. చిన్న విషయం అనుకుంటున్నారా ఇది? మీ దృష్టిలో చాలా చిన్న విషయం అనుకుంటున్నారు కదా. ఎంతమంది నమాజు ఏకాగ్రతను దెబ్బతీసినటువంటి నువ్వు పాల్పడింది మామూలు పాపం కాదు ఇది. నీ నిర్లక్ష్యం కారణంగా, నీ సోమరితనం బద్ధకం కారణంగా ఆ ఫోను సైలెంట్ లో పెట్టనందుకు అందరి నమాజు ఏకాగ్రతను పాడు చేసిన పాపాన్ని నువ్వు మూట కట్టుకుంటున్నావు. ఎన్నిసార్లు చెప్తారు మౌలవి సాబులు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేయండి, ఫోన్ సైలెంట్ లో పెట్టుకోండి అని. అయినప్పటికీ కూడా దాని పట్ల ఏ మాత్రం కూడా శ్రద్ధ లేదు. అలాగే వచ్చేస్తారు, అందరి యొక్క నమాజును కూడా పాడు చేస్తూ ఉంటారు. ఇది సరైనటువంటి విధానం కాదు. మీ దృష్టిలో ఇది చిన్నదే, కానీ అందరి నమాజు ఏకాగ్రతను మీరు దెబ్బతీసిన వారయ్యారు. అల్లాహ్ దగ్గర రేపు మీరు దీనికి గాను జవాబు చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది సోదరులారా.